ఇప్పిస్తాము యావత్ దేశంలో అని చెప్పి ఒక్కరికి కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో బీజేపీ పార్టీ వారు దానికి పూర్తి స్థాయిలో మద్దతు పలికిన టీఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజులు ఈ రెండు ఫ్రెండ్లీ పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసింది. ఇక్కడున్న బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కొత్తగా ఎన్నికైనారు. రేపు పార్లమెంట్ వచ్చే వరకు కూడా ప్రజలందరూ వారిని అడుగుతారు. యువతకు సంబంధించి కానీ, ఈరోజు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి వారు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ వారు ఉండి అనేక హామీలు ఇచ్చిండ్రు. ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో బీజేపీకి పోతా ఉన్న తరుణంలో మేము ఆదిలాబాద్ జిల్లా వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరందరూ ఆలోచన చేయండి. ఇదే అంశంకు వచ్చే వరకు యావత్ దేశానికి సంబంధించి మా మల్లికార్జున్ ఖర్గే గారు, మా అధ్యక్షులు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు దేశానికి సంబంధించి బీజేపీ చేస్తూ ఉన్న కుట్రలు, ఈ దేశాన్ని విభజన చేయాలి మతం పేరు మీద, ఇతర అంశాల పేరు మీద అని విభజన చేస్తూ ఉన్న కుట్రను ఈరోజు అదేవిధంగా దేశిక ఆర్థిక వ్యవస్థను కూడా ఏ విధంగా కొల్లగొడతా ఉన్నారో మరి ప్రజలందరికీ కూడా వివరించడానికి కొత్త గొప్ప సందేశాన్ని ఇవ్వబోతా ఉన్న తరుణంలో కదిలిరండి మా ఆదిలాబాద్ జిల్లా వాసులని చెప్పడానికి వచ్చినాం. మీరందరూ కూడా సహకరించమని, పెద్ద ఎత్తున కదిలి రావాలని మా జిల్లా వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాట్లాడదాం.
సార్, 138 ఆవిర్భావ వేడుకలకు ఆదిలాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతమంది వస్తారు? అక్కడ ఏర్పాటు ఎట్లా ఉంది?
3 గంటల సమయంలో నాగ్పూర్లో ర్యాలీ ఉంటుంది. హమ్ తయారే అనే స్లోగన్, పార్లమెంటుకు సంసిద్ధంగా ఉన్నాం, మతతత్వమైన బీజేపీ పార్టీని ఓడగొట్టాలి, దేశ సమగ్రతను కాపాడాలని ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి 3 గంటలకు ర్యాలీ మొదలవుతుంది నాగ్పూర్లో. దానిలో భాగస్వాములు కావని యావత్ భారతదేశానికి సంబంధించిన లక్షలాది మంది వస్తూ ఉన్న తరుణంలో తెలంగాణ నుంచి కూడా దాదాపు 50 నుంచి 1,00,000 మంది మొత్తం యావత్ జిల్లాలకు సంబంధించిన వారు కూడా జమ కాబడతా ఉన్నారు. నాగ్పూర్లో అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వస్తూ ఉన్నారు. అక్కడికి మీటింగ్ ఏర్పాటు చేయడానికి, మీటింగ్ రావడానికి, పోవటానికి మరి ఆ రాష్ట్రాలకు సంబంధించిన మరి congress పార్టీకి బాధ్యత వహించి వారికి కావాల్సిన అవసరాలను, ఎందుకంటే మీటింగ్ కాగానే తిరిగి రావటం కూడా జరుగుతుంది.
20th నుంచి గ్రామ సభలు అంటూ ఉన్నారు కదా, దానికి విధి విధానాలు ఎట్లా ఉంటాయి? కొంచెం క్లారిటీ లేదు జనాలు గతంలో కొంచెం.
ఈరోజు 28వ తారీఖు నాడు గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నాం. ఆ గ్రామ సభలో ఒక అప్లికేషన్ 6 గ్యారంటీలతో పాటు ఇంకా వివిధ అంశాలపై ఆ గ్రామంలో ఉన్న ఆ ప్రాంతవాసులకు ఉన్న సమస్యను, వ్యక్తిగత సమస్యను, రేషన్ కార్డు కావాలనో లేకుంటే వారి రెవెన్యూ సమస్యను తెలియజేయడానికి ప్రత్యేకమైన కౌంటర్ ఉంటుంది. అదేవిధంగా 6 గ్యారంటీలకు సంబంధించి ఎక్కువ జనాభా ఉన్న ఆ గ్రామంలో 2 కౌంటర్లు పెట్టి దరఖాస్తులు తీసుకోవటం జరుగుతుంది. మహిళలకు ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులు, మండల స్థాయిలో ఉన్న మరి అభివృద్ధి అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా సహకరించి దరఖాస్తులు తీసుకొని మరి వారి దగ్గర నుంచి వచ్చే డేటాను కలెక్ట్ చేసి తర్వాత విధి విధానాలను.